మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత వారం నుంచి ఇప్పటి వరకు మరి చక్కగా ఎంతమంది అయితే యూట్యూబ్ చూస్తున్నారో, ఈ మాటలు వింటున్నారో, మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యంనిచ్చి తన ధనాగారంలోంచి గాలిని, నీటిని, ఎలుతుని సమస్తాన్నిచ్చి మనలందరినీ పోషించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో చిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చిమ్మగలిగిన దేవుని పిల్లలారా, మళ్ళా ఆయన మాటలు వినే మహాభాగ్యం మనందరికీ ఇచ్చాడంటే మన కుటుంబంలో నెమ్మదిని, సంతోషాన్ని, ఆనందం దేవుడిచ్చాడు. ఇది మనం అనుకుంటే వచ్చింది కాదు, మనం కావాలంటే ఉండలేదు దేవుని పిల్లారా. ఈ సమయానికి ఎంతోమంది బాధలు పడుతూ, కష్టాలు పడుతూ, ఏడుస్తూ ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. కానీ మనం హాయిగా ఉన్నామంటే, ఆయన మాట వినగలుగుతున్నామంటే ధన్యులమే కదా. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. గత వారం నుంచి ఇప్పటి వరకునైనా ఎంతమంది అయితే ఈ మాటలు సబ్స్క్రైబ్ చేసుకుని తండ్రి వారి బిడ్డలు వింటున్నారో వారిని, వారి కుటుంబాల్ని మీరు ఆశీర్వదించి ఆరోగ్యము ఆవశ్యను ఇచ్చావు తండ్రి. ఆ బిడ్డల కుటుంబాల్లో మీరు నెమ్మదినిచ్చారు, వ్యాపారాలు మీరు ఆశీర్వదించారు, బిడ్డల చదువుల్లో ఉద్యోగాల్లో మీరు తోడుగా ఉండి ఎంతమంది అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, మమ్మల్ని సంఘాన్ని కృపతో జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి నీ పాదాల దగ్గర కన్నీరు గార్చి ఏమడిగినాను దయచేసినైనా మా ఎడల చేసిన మేలులకు ఉపకారములకై వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఇదిగో ప్రపంచంలో ఉన్న బిడ్డలు తెలిసి తెలియక నీకు విరోధముగా బ్రతుకుతున్నప్పటికీ నైనా వారి మీద కూడా నీ దయా కనికరం ఉంచి సమస్తాన్ని పోషించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఇప్పుడు కొద్ది మాటలు మేము ధ్యానం చేసుకోబోతుండగా నైనా మాకందరికీ వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం ఇచ్చి వాక్యానుసారంగా బ్రతికి నిన్ను సంతోషపెట్టే భాగ్యం ఇచ్చి మా కుటుంబాల్లో నెమ్మదిని, ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించి కృప చూపమని అడుగుతూ చెప్పుతున్న నాకు తండ్రి జ్ఞాన వివేచన కలిగిన హృదయము, పరిశుద్ధాత్మ శక్తి వలన మాట్లాడే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనం చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మనం చూడగలిగితే ఫిలిప్పీ పత్రికలో ఒక మాట రాయబడింది, చూద్దాం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. మన పౌరుషితి పరలోకమందు ఉన్నదని అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుడు నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నామన్నాడు. అంటే ఇక్కడ దేవుడు మనకు చక్కటి మాటలు వినిపిస్తున్నాడు. ఏంటి అంటే మన పౌరుషిత అంట పరలోకంలో ఉందంట దేవుని పిల్లరా. అంటే పరలోకం అనేది ఆత్మకు సంబంధించింది, అది శరీరానికి సంబంధించింది కాదు. పరలోకం అనేది ఆత్మకు సంబంధించింది. అక్కడున్న పౌరుషితి కానీ, ఆస్తి కానీ, సంపద కానీ, అక్కడున్న ఆత్మస్వరూపి అయిన దేవుడు వీళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా కేవలం ఆత్మకు సంబంధించినవే, ఇవి పరలోకంలో ఉన్నాయి. మరి భూమి మీద శరీరము ధరించి వచ్చిన మనకి తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది, అన్నదమ్ములు ఉన్నారు, అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు. ఈ బంధువు బలగం అంతా మనము కలిగి ఉన్నాం దేవుని పిల్లారా. ఈరోజు మనము యేసుక్రీస్తుని స్వీకరించడం, అంగీకరించడం అనేది చాలా కష్టముతో కూడిన పని, చాలా భయంకరమైన పరిస్థితులను కూడా మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. ఎందుకు అని మనం చూడగలిగితే ఇవాళ యేసుక్రీస్తు వారి మీద వస్తున్న నిందలు కానీ, అవమానాలు కానీ, ఆయన గురించి వస్తున్న వ్యతిరేకత కానీ, ఆయన నమ్ముకుంటే మీకు ప్రమాదం, గవర్నమెంట్ నుంచి ఎలాంటి లాభాలు మీకున్నవు, ఒక రకంగా వెలివేయబడిన కుటుంబంగా అన్ని జనులుగా ఉన్న మనం నమ్ముకున్నా కూడా మరి ఎన్నో దాడులు, ప్రమాదాలు, విరుకులు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం దేవుని పిల్లారా. ఇవన్నీ చూస్తున్న మనోగణను బట్టి ఇప్పుడు మరి పరలోకమందున్న దేవుడు మనకేం చెప్తున్నాడు అంటే మీ పౌరుషితి పరలోకంలో ఉంది, జాగ్రత్త అని చెప్తున్నాడు. మరి ఈ లోకంలో ఏమో క్రీస్తును నమ్ముకుంటే జాగ్రత్త అని చెప్తున్నాడు. ఇప్పుడేమో పౌరుషితి పరలోకంలో ఉంది జాగ్రత్త అనేమో దేవుడు చెప్తున్నాడు. క్రీస్తును నమ్ముకుంటే మీకు ప్రమాదాలు జాగ్రత్త అని ప్రభుత్వము, ప్రపంచం మనల్ని హెచ్చరిస్తుంది దేవుని పిల్లారా. ఇప్పుడు దేనికోసం మనం పోరాట చేయాలా? ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే తల్లిదండ్రులను గౌరవించే విషయంలో పరలోకాన్ని స్వాస్థ్యాన్ని పక్కన పెడదామా? ప్రభుత్వానికి భయపడి పరలోక స్వాస్థ్యాన్ని పక్కన పెడదామా? లేదా భర్తకి, పిల్లలకి, బంధువులకు భయపడి పరలోక స్వాస్థ్యమును పక్కన పెడదామని చెప్తే దేవుని పిల్లారా, ఇక్కడ బంధువులు అనబడిన వారు, పిల్లలు అనబడిన వారు, భార్య భర్త అనబడిన వారు, మరి ఇక్కడ మనం చూడగలిగితే ఇక్కడ ప్రపంచం అని అనబడింది కూడా ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే రూపాలు లాంటి వారు అందరూ వట్టివారు, మట్టివారు, బొమ్మల్లాంటి వారు వీళ్ళంతా. మరి శాశ్వతం ఏంటి అని అడిగితే పరలోకం పౌరుషితే శాశ్వతం దేవుని పిల్లలు. ఇప్పుడు మనం చూస్తాం అమెరికా, ఇతర దేశాలు, మన భారతదేశం నుంచి చాలామంది వెళుతుంటారు ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం ఇవన్నీ కూడా వెళ్తుంటారు. వారు సంపాదించిన సంపాదన కూడా మన దేశంలో పొలాల రూపంలో, బంగారం రూపంలో, ఇల్లు రూపంలో, ఆస్తుల రూపంలో సమకూర్చుకుంటారు. కానీ ఇతర దేశాలు ఆ సంపదను ఎక్కువ ఉంచుకోవడానికి ఇష్టపడరు. అక్కడ కేవలం వాళ్ళు తినటానికి ఉండటానికి ఏదో ఒక ఇల్లు అట్లా కలిగి ఉంటారు. తన సమస్త ఆస్తి ఎక్కడ పంపిస్తారంటే భారతదేశానికి పంపించి ఇక్కడ సిద్ధపరచుకుంటారు. ఎందుకు? తన దేశం అది కాదని ఒక ఆలోచన తమ హృదయంలో ఉన్నది కనుక. అలాగనే దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే, మీ పౌరుషితి పరలోకంలో ఉన్నది నాయన, భూమి మీద లేదు. అంటే మనం ఎలాగంటే ఒక యాత్రా జీవితం, ఎన్ని రోజులు ఇక్కడ ఉంటామో మనకి తెలియ, తిరిగి వెళ్ళిపోవాల్సిన వాళ్ళం. అయితే ఈ దేశానికి మరి ఇతర దేశాల నుంచి డబ్బులు పంపిస్తే బంధువులు కానీ, తల్లిదండ్రులు కానీ, అక్క చెల్లెలు కానీ ఆ డబ్బులు పెట్టి ఆస్తులు కనిపెట్టి ఇది మా వాడిది అమెరికాలో ఉన్నాడని ఎలాగైతే జాగ్రత్త చేస్తున్నాడో, దేవుడు కూడా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మీ పౌరుషితి పరలోకంలో ఉంది, అక్కడ క్రీస్తు అనే ఒక రక్షకుడు ఉన్నాడు, ఆయన వచ్చి మళ్ళా మిమ్మల్ని తీసుకొని ఆయన కోసం మనం కనిపెట్టుకొని ఉన్నాము అని రాయబడింది. అంటే అసలు యేసుక్రీస్తు మన పౌరుషితి పరలోకములో ఉండటం ఏంది, యేసుక్రీస్తు వారి కోసం మనం కనిపెట్టుకోవటం ఏంటి దేవుని పిల్లరా? తిరిగి మళ్ళీ ఇంకొకసారి పైకెళ్ళి ఇక్కడికి వద్దాం. మళ్ళీ మనం చూడగలిగితే కీర్తన గ్రంథంలో ఒకసారి చూడగలిగితే కీర్తన గ్రంథము 16 అధ్యాయము 5-6 వచనం. కీర్తన గ్రంథం 16 అధ్యాయం 5-6 వచనంలో ఒక మాట చూద్దాం. యెహోవా నా స్వాస్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడువాడవు. మనోహర స్థలములో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్యము నాకు కలిగెను. నాకు ఆలోచన కర్త అయిన యెహోవాను నేను స్తుతించెదను. రాత్రి గడియలో నా అంతరంగములు నాకు బోధించుచున్నాయి అన్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యెహోవా నా స్వాస్థ్య భాగం అన్నాడు. స్వాస్థ్య భాగం అనేది ఎప్పుడంటామో తెలుసు దేవుని పిల్లారా? ఎవరితోనైనా సాధారణంగా మనం మాట్లాడేటప్పుడు ఏంటండి ఈ అబ్బాయి అంటే నా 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 భాగం అండి అంటాడు తండ్రి. భాగం అని ఎందుకంటే నాలోంచి వచ్చిన వాడండి ఈడు అంటాడు. నా భాగం అండి అంటాడు. అంటే నాలోంచి వచ్చిన వాడనే మాట మాట్లాడతాడు. నా వాడండి, నా కొడుకు అండి అంటాడు. అంటే నా కొడుకు అంటే నాలోంచి వచ్చిన వాడని చెప్పేసి ఒక వ్యక్తికి తండ్రి పరిచయం చేస్తుంటాడు దేవుని పిల్లరా. దేవుణ్ణి అంటున్నాడు, ఇతను ఏమంటున్నాడంటే నా స్వాస్య భాగము. ఏమంటున్నాడు దావీదు గారు? నా దేవుడు నా భాగం అంటే ఆయనలోంచి వచ్చాను నేను, ఆయనలో భాగాన్ని నేను, నా స్వాస్యం, నా భాగము, నా స్వాస్యం ఆయన దగ్గర ఉంది. అంటే నా స్వాస్యము, నా ఆస్తి అనేది ఎక్కడుందంటే నా భాగమైన నా దేవుడి దగ్గర ఉంది. నా దేవుడిలో ఉంచి నేను వచ్చాను కనుక నా స్వాస్య భాగము, నా పానీయ భాగము. అంటే నా పానీయ భాగం అంటే నేను దాహము తీర్చుకుండేది కూడా ఈయన దగ్గరే. నా పానీయ ఏమండి అంటే పానీయ భాగం అన్నాడు. నా స్వాస్యము, నా పానీయ భాగము నీవే, నీవే నా భాగమును కాపాడుచున్నావు. నీలో ఉంచి విడిపోయి వచ్చిన ఈ భాగమును నువ్వే కదనైనా కాపాడుతున్నావని చెప్తున్నాడు. మనోహరమైన స్థలములు నాకు పాలు ప్రాప్తించెను. అంటే మనోహరమైన స్థలము అంటే అది రమ్యమైనది, లెక్క కట్టలేనిది, నేను ఊహించలేని ఆ పానీయ భాగములో నీ దగ్గర నాకు మనోహరమైన స్థలములో నాకేమిచ్చావంట? పాలిచ్చావు నాయన, ఒక అవకాశాన్ని ఇచ్చావు అని కింద చెప్తున్నాడు. ఏమంటే శ్రేష్టమైన స్వాస్యము నాకు కలిగెను అంటే నిన్ను దేవుడిగా అంగీకరించడం వలన ఆ శ్రేష్టమైన భాగము నాకు కలిగి ఉంది, నాకు ఒక హక్కు ఉంది, ఆ శ్రేష్టమైన భాగము నేను కలిగి ఉన్నాను అని చెప్పి నా ఆలోచన కర్తవైన యెహోవా నేను స్తుతించెదను. అంటే నా ఆలోచనలో నువ్వు నాకు ఒక కర్తగా ఉన్నావు, నాకు ఆలోచనలో ఒక కర్తవై ఉన్నావు. నా ఆలోచనలు నేను కొనసాగించుకోవట్లేదు, నా బంధువులు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఆలోచన నేను కొనసాగించట్లేదు. యెహోవా నీవే నా ఆలోచనకి ఏమై ఉన్నావంటే కర్తవై ఉన్నావు, నా పానీయ భాగమై ఉన్నావు, రమ్యమైన స్థలంలో నాకు పాలునిచ్చావు అని చెప్పేసి దైవజనుడు ఎంత చక్కగా అర్థం చేసుకున్నాడు. దేవుని ఆలోచించండి. అందుకని మన ఫిలిప్పీ పత్రికలు మరి మనం ధ్యానం చేసుకుందాం ఏమని, నా పౌరుషితి పరలోకమందుందన్న. నా పౌరుషితి పరలోకమందుంది, అక్కడ రక్షకుడైన యేసు దానిని ఆయన కోసం కనిపెట్టుకొనున్నాను అని చెప్తున్నాడు. ఇక్కడేమో నా పానీయ భాగం, నా స్థలము, నా రమ్యమైన స్థలం అన్నీ కూడా ఎక్కడున్నాయంటే యెహోవా దగ్గరే ఉన్నాయి అని చెప్తున్నాడు అనమాట. మరి యెహోవా దగ్గర ఉన్నప్పుడు మన పౌరుషితి పరలోకంలో ఉన్నప్పుడు మనము ఎవరి కోసము? నా రక్షకుడైన యేసుక్రీస్తు కోసం నేను కనిపెట్టుకొని ఉన్నామని చెప్తున్నాం. ఒకసారి తిరిగి మనం మత్తయి సువార్తకు వస్తే దేవుని పిల్లారా, మత్తయి సువార్త 25వ అధ్యాయము 34లో ఒక మాట చెప్తున్నాడు. 25:30లో, అప్పుడు రాజు తన కుడి వైపున వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును సొంత. ఇక్కడ యేసయ్య రెండో రాకడప్పుడు మీరు బాగా జ్ఞాపకం చేసుకుని దేవుని పిల్లారా, మనము ఫిలిప్పీ పత్రికలు ఏం చదువుకున్నాము? ఇదిగో మన పౌరుషితి పరలోకంలో ఉంది, అక్కడ మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి కోసం కనిపెట్టుకుని ఉన్నామని. అంటే భూమి మీద ఉన్న ప్రజలు కానీ, మరణించి పరదేశంలో ఉన్న ప్రజలు కానీ, వీళ్ళందరూ ఎవరి కోసం అంటే ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు చనిపోయిన వారందరూ కూడా ఏమంటే భూమి యొక్క భాగంలో పరదేశి అనే ఒక ప్రాంతంలో ఉన్నారు. భూమి మీద బ్రతికున్న మనము కూడా ఎవరి కోసం కనిపెట్టుకొని ఉన్నాం? భూమి మీద ఉన్నంతకాలం యేసుక్రీస్తు వారిని నమ్ముకొని బంధువుల చేత, ఇదిగో దూరస్తుల చేత, భర్త చేత, పిల్లల చేత ఎన్నో అవమానాలు పొంది మన స్వాస్యము పరలోకమందున్న దేవుడి దగ్గర ఉందని అక్కడ కనిపెట్టుకొని మనం ఉన్నప్పుడు యేసయ్య రెండో రాకడప్పుడంట ఏం చెబుతున్నాడంటే, ఎవరైతే తన పానీయ భాగం, ఏమండి రమ్యమైన స్థలము అవన్నీ ఎక్కడున్నాయని చెప్పేసి గుర్తుపట్టి భూమి మీద బ్రతికుండంగానే ఆ పరలోక యొక్క పౌరుషితి ఎవరైతే కాపాడుకున్నాడో ఆ పౌరుషితి పొందాలా, అనుభవించాలా, వెళ్ళాలంటే దేవుని పిల్లారా, ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు మరణించిన వారు కానీ మనము కానీ ఆ పౌరుషితిని పరలోకమందున్న దేవుడి దగ్గర ఉన్న పౌరుషితిని అనుభవించాలన్నా వెళ్ళాలన్నా యేసుక్రీస్తు అనే రక్షకుడు రెండోసారి మన కొరకు రావాలి, రెండో రాకడలో రావాలి. ఆ రెండో రాకడకు వచ్చినప్పుడు భూమి మీద ఉన్న ప్రజలందరూ పోగు చేయబడతారు దేవుని పిల్లలారా. పోగు చేయబడ్డప్పుడు అప్పుడు ఒక మాట అంటున్నాడు, ఏమని? తన కుడివైపు నుంచున్న గొర్రెలను చూసి ఏమంటున్నాడంటే, నా తండ్రి చేత అంటే తండ్రి చేత ఆశీర్వదింపబడడం అంటే నీ పౌరుషితి పరలోకములో ఉన్నదాన్ని నువ్వు గుర్తించావు, తండ్రిని గుర్తించావు, నీ స్వాస్థ్య భాగం అక్కడ ఉందని గుర్తించావు, అది రమ్యమైన స్థలమని నువ్వు గుర్తించావు, ఆ స్థలమును బట్టి నువ్వు స్తుతించావు, ఆ స్థలమును గురించి నువ్వు కష్టపడ్డావు కనుక ఇదిగో రాకడలో నేను వచ్చాను కనుక నువ్వేం చేస్తావంటే తండ్రి చేత ఆశీర్వదింపబడి నువ్వేదైతే తండ్రి దగ్గర నీ భాగాన్ని దాచుకున్నావో అది నువ్వు ఇప్పుడు అనుభవించడానికి ఇదిగో నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపడిన ఆ రాజ్యమును స్వతంత్రించుకోండి అని చెప్పేసి దేవుని పిల్లారా, ఆ యేసుక్రీస్తు అనే రక్షకుడు వచ్చినప్పుడంట ఆ పౌరుషితిలోకి మనం వెళ్ళిపోతాము. ఆ పౌరుషితి అనుభవించే భాగ్యం మనకుంటుంది దేవుని పిల్లారా. ఆ పౌరుషితి అనేది ఆత్మ సంబంధమైనది, ఇప్పుడు కనిపించేది కాదు దేవుని పిల్లారా. ఆత్మ సంబంధమైన ఆ రాజ్యము కోసము, ఆ పౌరుషితి కోసము భూమి మీద మనకు అవమానాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా ఎదుర్కొని ఎవరైతే నిలబడతారో వాళ్ళు యేసుక్రీస్తు రెండో రాకల్లో ఆ రాజ్యమును, ఆ పౌరుషితిని అనుభవించగలిగే భాగ్యము వారికి ఉంటుందని దేవుని పిల్లారా మీకు తెలియచేస్తున్నాను. కానీ అంత మాత్రమే కాదు తెలుసా, భూమి మీద ఉన్న మనకి ఎన్నో కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు వాటన్నిటిని తప్పించుకోవడానికి, తప్పించడానికి దేవుని ఆత్మ మనలో ఉండి దేవునికి ఎలా ప్రార్థన చేయాలా, ఆపత్తుల నుంచి మనం ఎలా రక్షణ పొందాలా, అలాగనే దేవుడి దగ్గర నుంచి మనకు భూమి మీద కావాల్సిన సమస్తం ఎలా పొందుకోవాలనేది ఆత్మ మనలో ఉండి నిత్యము దేవునికి ప్రార్థన చేస్తుంటుంది. అంటే మనం ఈ లోకంలో క్షేమం కలిగి ఉంటాం, మరణించిన తర్వాత నిత్యత్వంలో కూడా ఒక పానీయ భాగం, ఒక రమ్యమైన స్థలంలో ఉండాలంటే యేసుక్రీస్తు అనే రక్షకుడిని భూమి మీద ఉన్న మనందరం కూడా స్వీకరించి మన భవిష్యత్తు పరలోకంలో దాచిపెట్టుకోవాలని దేవుని పిల్లారా ఈ మాటలు దేవుడు మనకు తెలియచేస్తున్నారు. మరి ఈ మాటల గురించి మీరు జాగ్రత్తగా ఆలోచించి బ్రతికున్న మనము పరలోకంలో మన పౌరుషితు ఉందని ఆలోచించి మన పానీయ భాగం రమ్యమైన స్థలం అన్నీ కూడా పరలోకములో ఉన్నాయని మనం గమనించి నిజమైన యేసుక్రీస్తు అనే రక్షకుడి దగ్గరికి మీరు వచ్చి నిలబడి మీ పౌరుషితిని పరలోకంలో దాచుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మా పౌరుషితి పరలోకంలో ఉంది నాయన, మా పానీయ భాగం నీవు అయ్యున్నావు నా తండ్రి. ఆ రమ్యమైన దేశములోకి మేము వచ్చినట్లు తండ్రి, రెండో రాకడ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు నైనా మేము ఆయన సొంత రక్షకుడుగా అంగీకరించిన తండ్రి, ఆయనతో కలిసి ఆ పానీయ భాగం అనుభవించడానికి వచ్చే భాగ్యం భూమి మీద ఉన్న బిడ్డలందరికీ మనం అడుగుతున్నాం తండ్రి. ఎవరైతే యేసుక్రీస్తును యేసుక్రీస్తు మాటలు నిరాకరించి అయా భయంకరంగా మాట్లాడుతూ ఎదురు తిరుగుతున్న బిడ్డలనైనా కృపతో జ్ఞాపకం చేసుకొని కనికరించండి తండ్రి. వారికి కూడా మారుమనసు రక్షణ ఇవ్వమని అడుగుతున్నాం, సహాయం చేయనైనా. ఎంతమంది అయితేనైనా ఈ మాటలు సబ్స్క్రైబ్ చేసుకొని వింటున్నారో వారిని వారి కుటుంబాలు దీవించండి అయ్యా, ఆశీర్వదించండి తండ్రి నైనా. ఆ బిడ్డలకున్న వ్యాధులను తగ్గించండి, బాధలను తగ్గించండి, వారి కన్నీరు తుడిచండి నైనా. వ్యాపారాలు మీరు ఆశీర్వదించండి, బిడ్డల చదువుల్లో తోడుగుంచండి ఉండండి తండ్రి. ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగాలు వచ్చేటట్టు సహాయం చేయనైనా. వివాహాల విషయంలో ఇబ్బందులు పడితే కృప చూపమని అడుగుతున్నాను నైనా. వ్యాధులతో బాధపడే వారికి నైనా వ్యాధులు తగ్గించి ఆరోగ్యం ఇవ్వమని అడుగుతుందండి. ఎంతమంది ఈ మాటలు వింటున్నారు వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించండి నైనా. సంఘాన్ని మమ్మల్ని మీరు ఆశీర్వదించి నీ కృపలో గొప్పగా వాడుకొని నైనా మా పానీయ భాగం మేము అనుభవించినట్లు కృప చూపమని అడుగుతున్నాం నైనా. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకొని నిజరక్షకుడైన యేసుక్రీస్తు వారిని అంగీకరించి వాళ్ళ హృదయంలో చేర్చుకొని నైనా వారి పౌరుషితి పరలోకంలో దాచుకొని నైనా ఆ పానీయ భాగం బిడ్డలందరూ అనుభవించినట్లు సహాయం చేయమని అడుగుతూ మీరేటన్నిటి ద్వారా సకల ఘనతల మహిమలు పొందమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.